ప్రముఖ news యాంకర్ స్వేచ్ఛ మరణం కేసులో ఆమె తండ్రి ఆరోపణలకు ప్రతిస్పందనగా పూర్ణచందర్ ఐదు పేజీల లేఖ విడుదల చేశారు. స్వేచ్ఛతో తనకున్న అనుబంధాన్ని, ఆమె వ్యక్తిగత జీవితంలోని కష్టాలను పూర్ణచందర్ వివరించారు. స్వేచ్ఛ డిప్రెషన్ నుండి బయటపడడానికి ప్రయత్నించానని, ఆమె కుమార్తె బాధ్యతలను కూడా తీసుకున్నానని ఆయన తెలిపారు. ఆత్మహత్యకు ముందు రోజు స్వేచ్ఛ తండ్రి మాట్లాడిన మాటలు ఆమెను బాధించాయని పూర్ణచందర్ పేర్కొన్నారు. తెలుగు మీడియా ప్రపంచాన్ని తీవ్ర విషాదంలో ముంచెత్తిన ప్రముఖ న్యూస్ యాంకర్ జర్నలిస్ట్ స్వేచ్ఛ అకాల మరణం కేసు అనూహ్య మలుపులు తిరిగింది. స్వేచ్ఛ ఆత్మహత్యకు కారణం పూర్ణచందరే అని ఆమె తండ్రి చేసిన ఆరోపణలకు ప్రతిస్పందనగా పూర్ణచందర్ ఒక సుదీర్ఘ లేఖను విడుదల చేశారు. ఈ ఐదు పేజీల లేఖలో స్వేచ్ఛతో తనకున్న అనుబంధం, వారి జీవితాల్లో చోటు చేసుకున్న సంఘటనల గురించి వివరించారు. పూర్ణచందర్ తన లేఖలో రెండు వేల తొమ్మిది నుండి స్వేచ్ఛతో తనకు స్నేహం ఉందని తెలిపారు. ఇద్దరూ అనేక వ్యక్తిగత విషయాలను పంచుకునేవారన్నారు. స్వేచ్ఛ తల్లిదండ్రులు జనశక్తి కార్యకర్తలుగా పనిచేస్తూ ఆరు నెలల వయసులో ఉన్న స్వేచ్ఛను ఆమె అన్నా వదినల సంరక్షణలో వదిలేసి సంవత్సరానికి ఒకసారి మాత్రమే చూసి వెళ్లేవారని స్వేచ్ఛ తరచుగా తనతో ప్రస్తావించేదని పూర్ణచందర్ పేర్కొన్నారు. స్వేచ్ఛ రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది మధ్య తన మొదటి వివాహం నుండి విడాకులు తీసుకున్నారని, దురదృష్టవశాత్తు రెండు వేల పదహారు పదిహేడు మధ్య కాలంలో రెండో వివాహానికి కూడా విడాకులు పొందారని, తన జీవితంలో ఆమె ఎప్పుడూ సంతోషంగా లేదని, ఆ ఆనందాన్ని కేవలం తన వృత్తిలోనే వెతుక్కునేదని పూర్ణచందర్ వివరించారు. రెండు వేల ఇరవై అనంతరం స్వేచ్ఛ తనకు మరింత చేరువైనట్లు పూర్ణచందర్ అంగీకరించారు. తల్లిదండ్రుల మధ్య తరచుగా జరిగే గొడవలు తట్టుకోలేక రామ్నగర్ నుంచి కవాడిగూడకు సొంతంగా ఇల్లు అద్దెకు తీసుకుందని ఆయన పేర్కొన్నారు. రెండు వేల ఇరవై రెండులో తన కుమార్తెను కూడా తన వద్దకు తీసుకొచ్చి ఆమె బాధ్యతలన్నీ తానే చూసుకుంటున్నానని చెప్పినప్పటికీ తండ్రి స్థానంలో తాను ఆ పాప సంరక్షణ బాధ్యతలు తీసుకున్నానని పూర్ణచందర్ వెల్లడించారు. గత ఏడాది పాప స్వేచ్ఛ ఇద్దరూ బాధపడకూడదని ఐదు లక్షలు ఖర్చు చేసి పాప మెచ్యూరిటీ ఫంక్షన్ కి కూడా నిర్వహించామని ఆయన తెలిపారు. అంతేకాకుండా స్వేచ్ఛ డిప్రెషన్, ఆందోళన, మానసిక ఆవేదనల నుండి బయటపడడానికి అనేక సార్లు ఆసుపత్రికి తీసుకువెళ్లానని, ఆ రిపోర్ట్స్ అన్ని తన గదిలో ఉన్నాయని లేఖలో పేర్కొన్నారు. స్వేచ్ఛతో గాని ఆమె బిడ్డతో గాని తనకు ఎలాంటి విభేదాలు లేవని పూర్ణచందర్ స్పష్టం చేశారు. ఆత్మహత్యకు ముందు రోజు రాత్రి స్వేచ్ఛ తండ్రి ఆమె ఇంటికి వచ్చి మాట్లాడిన మాటలు తనను ఎంతగానో బాధించాయని ఆయన పేర్కొన్నారు. తన గురించి చెప్పగానే స్వేచ్ఛ తండ్రి చాలా అవమానకరంగా మాట్లాడారని రాసుకొచ్చారు.
రెండేళ్లకొకసారి ఇతను మీ అల్లుడు అని చెబితే తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుందని, డబ్బు లేకపోయినా గౌరవాన్ని కోల్పోలేనని ఆయన చేసిన అనుచిత వ్యాఖ్యల గురించి స్వేచ్ఛ తనకు చెప్పుకొని కన్నీళ్లు పెట్టుకుందని పూర్ణచందర్ వివరించారు. తాను వారిని ఎలా చూసుకున్నానో స్వేచ్ఛ బంధువులందరికీ తెలుసని, తనను స్వేచ్ఛ భర్తగా భావించి అన్ని సామాజిక మాధ్యమాల్లో స్వేచ్ఛ పూర్ణచందర్ అని రాసుకుందని ఆయన లేఖలో పేర్కొన్నారు.